నా పేరు పి సత్తార్. నాది ఇందిరానగర్ 21వ వార్డు, ఉప్పరి వీధి, వెంకటేశ్వర టెంపుల్ ఎదురుగా మా హౌస్. నేను 30 ఏళ్ళు పైబడిగా అక్కడ నివసిస్తున్నాను. 30 ఏళ్ళ సంవత్సరం నివసిస్తున్నాను. ఈ మధ్యలోన మా బీట్ రోడ్గా 254 పక్కన ఉన్న సర్వే నెంబర్ 399, 400 సర్వే నెంబర్ గల స్థలంలో కబ్జాదారులు అక్రమంగా రోడ్డుకు గల సంబంధాన్ని, ఖాళీ స్థలాన్ని భయంకరంగా ఆక్రమించుకుంటున్నారు. 7 అడుగుల బండ్లు కూడా పాతినారు. మేము వాళ్ళని నిలదీస్తే వాళ్ళు, మేము నా స్థలం ఇది మాది, నువ్వు ఎవరు చెప్పుకుంటావో చెప్పుకో, కలెక్టర్ కన్నా చెప్పుకో, లేకపోతే ఎవరికైనా మన ఎమ్మెల్యే కూడా చెప్పుకొని స్పష్టంగా చెప్పినారు. అందుకనే నేను ఈరోజు సబ్ కలెక్టర్ గారిగా నా విన్నపము మనస్ఫూర్తిగా ఇస్తున్నాను.
ఎవరు చెప్పినారు?
ఆల్రెడీ వాళ్ళు బండలు పాతే వాళ్ళు వాళ్ళు అన్నారు, ఎవరు చెప్పుకుంటే పో చెప్పుకోపో అని. పేరు తెలుగు వాళ్ళ కొత్త వాళ్ళు వచ్చినారు. నువ్వు ఎవరికైనా చెప్పుకో, స్టేషన్ రాజకీయ నాయకులు ఉంటుంది సంబంధం, అంతలేని తొందరగా రాదు. రాజకీయ నాయకులది ఏంటుంది, ఇద్దరి మధ్యలో ఉంది. వాళ్ళు అంటున్నారు, నువ్వు పార్థసారికి ఎమ్మెల్యే కన్నా చెప్పుకో, ఎక్కడన్నా పెట్టుకో, కేసు అన్నా పెట్టుకో, పోలీస్ స్టేషన్లో పెట్టుకో, ఎక్కడన్నా పెట్టుకో, మేము తగ్గేదే లేదు, ఎవరు చెప్పినా చేయించుకో అంటున్నారు. అందుకని అది పెంచుకొని కొట్లాడకుండా వాళ్ళతో మేము సబ్ కలెక్టర్ గారికి మాది పరిష్కరించాలని ఈ లెటర్ ఇస్తున్నాము.
అంటే మీ డాక్యుమెంట్స్ ఉన్నాయా?
డాక్యుమెంట్స్ మాకు సంబంధం లేదు భయ్యా. మాది ఓన్లీ రోడ్డు గురించి మేము దీనికి పోరాడుతున్నాము. రోడ్డు గురించి అబ్జెక్షన్ చేస్తున్నాము. వాళ్ళు వినడం లేదు. వాళ్ళ స్థలానికి మాకు సంబంధం లేదు. రోడ్డు గురించి మేము దీనికి గురించి మాట్లాడుతున్నాము. రోడ్డు కూడా ఇవ్వడము అంటున్నారు వాళ్ళు, స్టేట్ రోడ్డుగా. ఆ స్టేట్ రోడ్డుని వాళ్ళు బండ్లు పాతి బంద్ చేసి ఆక్రమించుకుంటున్నారు.
బండ్లు పాతది ఎవరి స్థలం అది?
అది ఎవరి స్థలము? ప్రైవేట్ కరణ అది.
ఎవరి స్థలం?
ఆ రోడ్డు స్థలము ఆ ప్రైవేట్ వాళ్ళు ఆక్రమించుకుంటున్నారు. అది మాది, మేము పట్టా ఆ?
ఎంత రోజులైంది ఆక్రమించుకోవడం? ఎంత రోజులైంది పని జరగబట్టారు?
పని చేయబట్టి 10 రోజులు అయింది పోయి. 10 రోజులు అయింది. అన్నీ ఇచ్చినాము కూడా. సచివాలయంలో కూడా రిపోర్ట్ చేసినాను. సచివాలయంలో కూడా వచ్చినారు సర్వరు, సచివాలయం సర్వర్ కూడా వచ్చినారు. ఎస్కేడి కాలనీ నెంబర్ 1 సర్వర్ వాళ్ళు కూడా వచ్చి సార్ వచ్చి అడిగినాడు. అయినా వాళ్ళకు కూడా ఏమి ప్రూఫ్ చూపడం లేదు, ఏమి చూపడం లేదు. అందుకని ఈరోజు నేను సబ్ కలెక్టర్గా ఈ లెటర్ ఇస్తున్నాను.